శ్రావణ మాసం సందర్భంగా చిన్నశంకరంపేట మండల కేంద్రంలోని సోమేశ్వర ఆలయం, కొర్విపల్లి గ్రామంలోని దుర్గామాత ఆలయంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ స్వామివారికి పంచామృత అభిషేకం నిర్వహించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సోమేశ్వర ఆలయంలో ఆలయ పూజారి సంగమేశ్వర ఆలయ మర్యాదలతో స్వాగతం పలకగా, దుర్గామాత ఆలయంలో ఆలయ పూజారి శివప్రసాద్ శాస్త్రి పూర్ణ కుంభంతో స్వాగతం పలికారు. అనంతరం దుర్గామాత ఆలయంలో మెదక్ ఎమ్మెల్యే డాక్టర్ మైనంపల్లి రోహిత్ ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో చిన్నశంకరంపేట తాజా మాజీ సర్పంచ్ రాజిరెడ్డి, ఉప సర్పంచ్ చిరంజీవి, కాంగ్రెస్ పార్టీ మండల అధ్యక్షులు సానా సత్యనారాయణ, రంగారావు, పుల్లారావు, రామకృష్ణయ్య, గోపాల్ రెడ్డి, బాబు, రాజసింగ్, మోహన్ నాయక్ తదితరులు పాల్గొన్నారు.
తుష్టువాగుంసస్తనోహితం యదాయుః స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవ అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్ద.
మెదక్ నియోజకవర్గ ఎమ్మెల్యే మైనంపల్లి రోహిత్ గారు మరి శ్రావణంలో మా సోమేశ్వరం గుడికి వచ్చి మరి ఫస్ట్ మా సోమేశ్వరం గుడిలో పూజలు చేసి మరి సోమేశ్వరం గుడిలో పూజలు చేసి మరి ఇక్కడ నుంచే కార్యక్రమం మొదలు పెట్టినందుకు శంకరంపేట తరపున, శంకరంపేట మండల తరపున ధన్యవాదాలు తెలుపుతూ మరి అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేపడుతూ మరి ఇప్పుడే అంగన్వాడీ సెంటర్ కూడా మరి చూడడం జరిగింది. అలాగే 20,000 చెక్కులు కూడా ఈ రోజు నుంచి మంచి దినం ఉందని ఇక్కడ నుంచే స్టార్ట్ చేసినందుకు మేము ఎమ్మెల్యే రోహిత్ గారికి కృతజ్ఞతలు తెలుపుతున్నాం, ధన్యవాదాలు తెలుపుతున్నాం.